ఏపీలో కూటమి ప్రభుత్వం దేశంలోనే అతిపెద్ద మద్యం స్కామ్కు తెరతీసిందని వైసీపీ మాజీ మంత్రి peddireddy rama chandra reddy ఇవాళ రాజమండ్రిలో ఆరోపించారు. సెంట్రల్ జైల్లో ఉన్న తన కుమారుడు mithun reddyని వైసీపీ నేతలతో కలిసి పరామర్శించిన ఆయన అనంతరం మీడియాతో మాట్లాడారు. గత టీడీపీ హయాంలో భారీ లిక్కర్ స్కామ్ జరిగిందని, ఇవాళ కూటమి సర్కారులోనూ దానికి మంచి మద్యం అవినీతిని జరుగుతోందని పెద్దిరెడ్డి ఆరోపించారు. ఈ ఏడాది కాలంలోనే చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం దేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్కు తెరతీసిందని మాజీ మంత్రి peddireddy rama chandra reddy ఆరోపించారు. రాష్ట్రాన్ని మధ్య ఆంధ్రప్రదేశ్గా మార్చి నిత్యం అవినీతి సొమ్ముతో జేబులు నింపుకోవడంలోనే చంద్రబాబు నిమగ్నమయ్యారన్నారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ysrcp శ్రేణులపై తప్పుడు కేసులతో జైళ్లకు పంపాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు చేస్తున్నది దేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్ అని పెద్దిరెడ్డి ఆరోపించారు. ఢిల్లీలో ఆప్ ప్రభుత్వం అక్కడ ఉన్న ప్రభుత్వ మద్యం దుకాణాలను తీసేసి ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చిందని, ఏపీలో వైసీపీ హయాంలో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉన్న మద్యం దుకాణాలను తీసేసి ప్రభుత్వమే వాటిని నిర్వహించిందని గుర్తు చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సీఎం ys jagan ఏ డిస్టిలరీలకు కొత్తగా అనుమతులు ఇవ్వలేదన్నారు. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు ప్రభుత్వ ఆధీనంలో ఉన్న లిక్కర్ దుకాణాలను తీసేసి ప్రైవేటు వారికి అప్పగించారని, అలాగే మద్యం రేట్లు ఎంఆర్పీని ఉల్లంఘించి అధిక రేట్లకు విక్రయిస్తున్నారని పెద్దిరెడ్డి ఆరోపించారు. మద్యం డోర్ డెలివరీ అవుతుందని, ప్రతి గ్రామం వార్డుల్లో మద్యం బెల్ట్ షాపులు నడుస్తున్నాయని గుర్తు చేశారు. దీనికి తోడు కల్తీ మద్యాన్ని కూడా విచ్చలవిడిగా తయారు చేసి విక్రయిస్తున్నారన్నారు. ఇంత చేసిన ఆదాయం మాత్రం పెరగడం లేదంటే అర్థం ఏమిటని ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు పాలనలో ఆఖరి సంవత్సరంలో వచ్చిన ఏడాది మద్యం ఆదాయం కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమేనని, తరువాత అధికారంలోకి వచ్చిన వైసీపీ హయాంలో ఆఖరి ఏడాది వచ్చిన మద్యం ఆదాయం ఇరవై ఐదు వేల కోట్లు అన్నారు. పైగా మద్యం విక్రయాలు కూడా గణనీయంగా తగ్గాయన్నారు. ఇంతగా మద్యంను నియంత్రించేందుకు వైసీపీ ప్రభుత్వం పనిచేసిందన్నారు. తాజాగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు మళ్లీ మద్యంను అడ్డం పెట్టుకుని తన అవినీతి దాహం తీర్చుకునే ప్రయత్నం ప్రారంభించాడన్నారు. ప్రభుత్వం పెడుతున్న తప్పుడు కేసులకు భయపడేది లేదని అన్నారు. మరోవైపు ఏపీలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న తల్లికి వందనం పథకం నిధుల్ని తాజాగా విడుదల చేసింది. తొలి ఏడాది తల్లికి పథకం అమలు చేయకుండా తప్పించుకున్నారన్న విమర్శల నేపథ్యంలో తాజాగా ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. దీనికోసం పదివేల కోట్ల వరకు ఖర్చు చేశారు. అయితే ఇంత చేసినా దాదాపు నాలుగు లక్షల మంది ఎస్సీ విద్యార్థులకు మాత్రం షాక్ ఇచ్చినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలోని పాఠశాలలు, కళాశాలల్లో తొమ్మిది పది inter first year second year చదువుతున్న మూడు పాయింట్ తొమ్మిది మూడు లక్షల మంది ఎస్సీ విద్యార్థులకు కేవలం యాభై రెండు వేల నుంచి లక్ష తొమ్మిది వందల డెబ్బై రెండు మధ్య ఒక్కొక్కరికి ఒక్కో మొత్తం జమ అయినట్లు తెలుస్తోంది. దీంతో ప్రభుత్వం తల్లికి వందనంలో భాగంగా ఇస్తామన్న పదిహేను వేలకు బదులు తమకు ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై మాత్రమే ఇచ్చినట్లు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన పాలకోడేరు గ్రామ విద్యార్థి ఒకరు వెల్లడించారు. దీంతో ఒక్కసారిగా కలకలం రేగింది.
ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ ద్వారా ఇవాళ దీనిపై క్లారిటీ ఇచ్చింది. తల్లికి వందనం పథకం కింద కూటమి ప్రభుత్వం పదిహేను వేలకు బదులు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ఇచ్చిందని, ఇంటింటా నిజం తల్లికి మోసం అంటూ శీర్షిక పెట్టి ఒక పత్రికలో వార్తా కథనం వచ్చిందని, ఈ వార్త పట్ల లబ్ధిదారులు ఎవరూ ఆందోళన చెందనక్కర్లేదని ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్లో తెలిపింది. అసలు విషయం ఏమిటంటే, రాష్ట్రంలో తొమ్మిది తొమ్మిది పది తరగతులు, ఇంటర్మీడియట్ ఒకటి రెండు సంవత్సరం చదువుతున్న ఎస్సీ విద్యార్థులు మూడు పాయింట్ తొమ్మిది మూడు లక్షల మంది ఉన్నారని, తల్లికి వందనం పథకంలో వీరికి సంబంధించి కొంత వాటాను కేంద్రం భరిస్తుందని ప్రభుత్వం తెలిపింది. ఆ సొమ్ము బ్యాంక్ లింకేజ్ అయిన విద్యార్థులు తల్లిదండ్రుల అకౌంట్లో మరో ఇరవై రోజుల్లో జమ అవుతుందని వెల్లడించింది. అప్పటి వరకు వారికి ఆర్థిక ఇబ్బంది తలెత్తకూడదన్న ఉద్దేశంతో ఈలోపుగానే రాష్ట్ర ప్రభుత్వం తన వాటా నిధులు మూడు వందల ఎనభై రెండు పాయింట్ ఆరు ఆరు కోట్లను వారి ఖాతాల్లో జమ చేసిందని తెలిపింది. అందువల్లనే ఎస్సీ విద్యార్థుల ఖాతాలకు ఐదు వేల రెండు వందల నుంచి పదివేల తొమ్మిది వందల డెబ్బై రెండు వరకు జమ చేయబడిందని పేర్కొంది. మిగిలిన సొమ్మును కేంద్ర ప్రభుత్వం రాబోయే ఇరవై రోజుల్లో తల్లులు లేదా విద్యార్థుల ఆధార్ లింక్డ్ బ్యాంక్ ఖాతాలకు నేరుగా జమ చేస్తుందని చెప్పింది. కాబట్టి ఇటువంటి వార్తల పట్ల ఆందోళన చెందాల్సిన అవసరం లేదని క్లారిటీ ఇచ్చేసింది.